Ladies and gentlemen, this is Vizag Satya. ఇప్పుడు నాతో ఉన్నది కాలా పాషా అలియాస్ కుర్చీ తాత. అందరికీ తెలుసు కదా, ఆయన సోషల్ మీడియాలో సెన్సేషన్. ఒక్క డైలాగ్తోనే ఆయన సెలబ్రిటీ గ్యాలక్సీలోకి వెళ్ళిపోయారు సోషల్ మీడియాలోకి. కాకపోతే ఈ మధ్య ఆయన మీద ఒక బ్యాడ్ న్యూస్ వస్తుంది సోషల్ మీడియాలో. ఆ న్యూస్ చక్కర్లు కొడుతుంది. పవన్ కళ్యాణ్ గారు మనందరికీ తెలుసు కదా, జనసేన లీడరు. నేను కూడా పవన్ కళ్యాణ్ గారికి అభిమానిని. సో పవన్ కళ్యాణ్ గారిని తిట్టాడని అభిమానులంతా వచ్చి మన హైదరాబాద్ యూసఫ్ కూడా కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఈయనతో వాగ్వాదం చేశారని ఒక న్యూస్ అనేది వచ్చింది. అసలు ఏం జరిగింది కుర్చీ తాత? పవన్ కళ్యాణ్ అంటే మొత్తం ఆయనకి దేశవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. ఆంధ్ర, తెలంగాణ కాకుండా కర్ణాటక, ఎక్కడికి వెళ్ళినా ఇంకా పవన్ కళ్యాణ్ గారికి అభిమానులు ఉంటారు. సో ఎందుకు అట్లా జరిగింది? అసలు నువ్వేం మాట్లాడావు?
నా అభిమానులకు ఒకటే నేను చెప్పేది, నీ అభిప్రాయం నీది, నా అభిప్రాయం నాది. నువ్వు కుక్కను ప్రేమించవచ్చు, నేను పిల్లిని ప్రేమించవచ్చు. అంతేగాని నీ అభిప్రాయానికి నేను నమస్తే పెట్టి దండం పెట్టి దండేయ్యా. వాడు పవన్ గాడు కాదు కదా, వాడు ఎవడొచ్చినా భయపడ. నా మీద అటాక్ జరుగుతుంది, అదొక ఫేక్ అబద్ధం, ఎవడో కావాలని సృష్టించిండు అది. ఇంటికి పోయి కొడతా తీసినోని, నన్ను తక్కువ అంచలేదు. మంచి మంచోళ్ళకి నిన్ను జలకిచ్చి ఇంటికి పోయి కొట్టిన భయం లేని బతుకునాది. నేను ఇప్పటికీ చెప్తానా, పవన్ కళ్యాణ్ గానికి నువ్వు కాళ్ళు మొక్కు నాకు అవసరంలా, నాకు వాడు నచ్చలా నచ్చడు. That's it.
పవన్ కళ్యాణ్ అంటే జననేత, జన హృదయాలను గెలుచుకునే నేత. ఇప్పుడు ఆ నేత మీద ఇట్లా మాట్లాడడం తప్పు కదా బాబాయ్?
నేను అంటున్నా కదా, నా అభిప్రాయం నాది, నీ అభిప్రాయం నీది. నువ్వు దండేసి దండం పెట్టు, అగరబత్తులు పెట్టి పూజ చేయి, కొబ్బరికాయ కొట్టు, నాకు సంబంధాలా. నాకు నచ్చాలా నచ్చాలా అంతే. That's it, over.
So పవన్ కళ్యాణ్ అభిమానులు కృష్ణకాంత్ పార్క్ యూసుఫ్గూడ హైదరాబాద్కు వచ్చి మన తాతతో గొడవ తీశారనే వార్తలన్నీ కూడాను వదంతులనే అంటున్నారు కుర్చీ తాత. సో కుర్చీ తాత, ఇక ముందైనా జాగ్రత్తగా ఆచితూచి మీరు మాట్లాడాలని అనుకుంటున్నాను, ఎందుకంటే రోజులు కూడా బాగోలేదు. సో పవన్ కళ్యాణ్ అంటే అందరికి కూడా చాలా ఇష్టమైన నేత కాబట్టి పవన్ కళ్యాణ్ మీద ఇక ముందు మంచిగా మాట్లాడతామని కోరుకుంటున్నాం. ఏమంటావు?
ఒకటేనండి, నేను మళ్ళీ చెప్తున్నా, నాకు నచ్చని పని బలవంతంగా చేయమంటే నేను చెయ్య. మా అమ్మ నాన్న చెప్పిన పనే ఒక్కొక్కసారి చెయ్యలే. నా ముగ్గురు కొడుకులు గంత దూరం ఉండి మాట్లాడతారు, అంత దూరం, దగ్గర దగ్గర ఒక 10 గజాల దూరం. ఎందుకంటే నేను అన్నది చేస్తా. ఒకడు బలవంతంగా చెప్తే నేను చెయ్య. నాకు నచ్చని పని సస్తే చెయ్య. అర్థమైందా?
నా మెంటాలిటీ వేరు, నా మెంటాలిటీ వేరు. నేను ఎవరికి అర్థం కాను. ఎంత దూరమైనా పోతా, ఎంత నష్టమైనా భరిస్తా, ఏదంటే అది చేయాలనుకున్నప్పుడు చేసి తీరుతా. ఒకరోజు, ఒక వారం, ఒక నెల వెయిట్ చేస్తా, వెయిట్ చేస్తా. తిని తినక ఎంత కష్టమైనా భరించుకుంటూ వెయిట్ చేస్తా. కావాల్సింది సాధించుకుంటా. నెక్స్ట్.
మీ మీద ఒక వదంతి అయితే ఉంది, సోషల్ మీడియాలో ఫేమస్ కావడానికే కేసీఆర్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఇలా చాలా మందిని దూషిస్తున్నాడు ఈ తాత, ఈ తాతకు మతి స్థిమితం లేదంటున్నారు. దానికి మీ యొక్క ఆన్సర్ ఏంటి?
<laughs> అన్నోన్ని మెంటల్ హాస్పిటల్ పంపుతా ఎర్రగడ్డకు. నాకు మతి స్థిమితం లేదండి. రైతుల మీద ఇంత చక్కని పాట పాడి వినిపించిన గద్దార్ గారు పాటలు పాడేది కీర్తిశేషులు. అతనికి రైతులు జ్ఞాపకం రాలే, కానీ నేను మనసు పెట్టి చేస్తా. <laughs> 62 కిలోల 62 సంవత్సరాల వయసు, నాకు గ్లూకోజ్ తెలియదు. నా భార్య నన్ను చూస్తే పరేషాన్ అవుతుంది. ఎంత హెల్త్ బాగాలేకపోయినా టాబ్లెట్ వేసుకుంటా హాస్పిటల్ పోయి అడ్మిట్ అవుతా, కానీ గ్లూకోజ్ పెట్టనియ్యా. ఒకసారి అడ్మిట్ అయిన పోయిన నెలలో గాంధీ హాస్పిటల్లో సింగిల్గా పోయి కుర్చీ తాత వచ్చిండని ఆ డాక్టర్ల కడుపు చల్లగుండా అరగంటకోసారి చెక్ చేసి ఆక్సిజన్ పెట్టి నాకు దమ్మొచ్చింది. తాత ఎట్లున్నావు, తాత టిఫిన్ చేయి, తాత టీ తాగు. వాళ్ళు చల్లగా బతకాల. నేనంటే 4 కోట్ల మంది అభిమానులండి నాకు. నేను తలుచుకుంటే ఒక్కొక్క రూపాయి ఇచ్చినా కూడా ఇలాంటి బిల్డింగ్లు ఒక్కటన కడతా. కానీ నాకు డబ్బు మీద ఆశల. ఇగో ఇటువంటి చిన్న చిన్న ఈవెంట్లు షూటింగ్లో చేసుకొని వాళ్ళు ఇచ్చే డబ్బులతోని మెయింటెనెన్స్ అవుతా. ఇంటికి పోతే నా భార్యకు అంతో ఇంతో ఇస్తా. పొద్దున ఈ సత్యగారు 100 రూపాయలు ఇస్తే హాస్పిటల్ పోయినా, పాపం అతని దగ్గర లేకపోయినా కిరాణా కొట్లు అడిగి మరీ ఇచ్చిండు. ఆ 100తోటి ఇప్పుడు మాట్లాడగలుగుతున్నా. హాస్పిటల్ పోయినా ఆ 100 ఇచ్చిన అతను ఒక ఇంజక్షన్ 2 టాబ్లెట్ ఇచ్చిండు. కొద్దిసేపు కోలుకున్నా. ఆ తర్వాత స్నానం చేద్దాం అనుకున్నా, భయమైంది, దమ్ ఎక్కువ ఎక్కువ అవుతుంది అనుకొని స్నానం చేయాల. ఒక మంచి మనిషిని బ్లేమ్ చేయొద్దు బాబు.
అదే చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ చాలా మంచి వ్యక్తి, ఆయన బ్లేమ్ చేయడం మీకు అంత మంచిది కాదు.
నేను మంచోని,
ఒక నిమిషము, మొన్న ఒక ఇంటర్వ్యూలో మీరు చెప్పారు నాకు మందు పోసి అట్లా మాట్లాడించారని.
అది పచ్చి నిజం. నేను ఇట్నే అక్కడ తాగుతున్నా మన యూసుఫ్గూడ బస్తీలో సుమారు 6:30 7 టైం, సాయంత్రం ఇదే టైము. నాకు నేను 90 తీసుకొని తాగుతున్నా. నన్ను మెల్లగా సైడ్కి తీసుకుపోయి ఆ బస్ స్టాప్ కాడ కూర్చుండబెట్టి ఒక ఫుల్లు ముగ్గురు మనుషులు, వాళ్ళు ఒక క్వార్టర్ అంతా తాగి నాకు 3 క్వార్టర్లు పోస్తే నేను మనిషినా పశువునా? ఏం మాట్లాడమంటే అది మాట్లాడినా.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఎవరో ఒక ఫుల్ బాటిల్ పట్టేసి అట్లా పవన్ కళ్యాణ్ కోసం బ్యాడ్గా మాట్లాడించారట. స్వతహాగా ఆయన మంచి వ్యక్తే. సో ఇప్పటికైనా కానీ ఆయన మారారని అనుకుంటున్నాను. సో పవన్ కళ్యాణ్ గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఒకటే నాయన, నాకు నువ్వంటే ద్వేషం లేదు, కానీ ఒకటి, ఏదైనా మంచి కార్యక్రమం పెట్టు, చిన్నపిల్లల్ని చదివించడం, వృద్ధుల గురించి ఆలోచించడం, ఏదో ఒకటి హెల్ప్ చేయి.
సూపర్
సంపాదిస్తున్నావు, ఇంకా భగవంతుడు అంతకంటే 4 కోట్లు ఇవ్వండి, నాలుగు ఇంతల లాభం ఇవ్వండి, నీకు హెల్ప్ చేయి బాబు. నేను కోరుకునేది ఒకటే. సోమసూదు గారు ఉన్నారు, అతను అంతో ఇంతో సాయం చేస్తారు. లాక్డౌన్లో ఎంతోమందికి హెల్ప్ చేసిండండి, బట్టలని, తిండాను, గిన్నెలను, దుప్పట్లను. అట్లా మంచి కార్యక్రమాలు చేయాలండి, అట్లా మంచి కార్యక్రమాలు చేయాలి. నెక్స్ట్
సూపర్. పవన్ కళ్యాణ్ గారు సోను సూద్ గారు కంటే చాలా చేశారు జనాలకి. మన దేశం కోసం కూడా ఎన్నో కోట్ల రూపాయలు ఆయన ఇచ్చారు. చాలా మంచి వ్యక్తి. త్వరలో ఆంధ్రాలో కూడా ఆయన సీఎం కావాలని మనం అందరం కోరుకుందాం. సో పవన్ కళ్యాణ్ అభిమానులందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు మన కుర్చీతా చెప్పారు కదా, ఎవరో పక్కకు తీసుకెళ్ళి కృష్ణకాంత్ పార్క్ హైదరాబాదు ఒక ఫుల్ బాటిల్ ఇచ్చేసి ఇట్లా పవన్ కళ్యాణ్ గారిని తిట్టి అన్నారంట. సో ఆయన నిజంగా మంచి వ్యక్తి అండి. సో ఆయన అందరూ మనస్ఫూర్తిగా క్షమించాలని నేను మీ అందరినీ వేడుకుంటున్నాను. ఆయన మాటలను విందాం.
నా మనవి ఒకటే బాబు, నాకు ఎవరంటే ద్వేషం లేదు. నా కోరిక ఒకటే, ఎదుటి వాళ్ళకి అన్యాయం చేయకు, అబద్ధం చెప్పకు, శాతనైతే సహాయం చేయి. ఒక 10 మందిని చదివి, ఇప్పుడు మహేష్ బాబు ఉన్నాడు, సుమారు 70-80 మందిని చదివిస్తున్నాడు పిల్లల్ని. ఇమ్రాన్ బాయ్ ఉన్నాడు చిలకలు కూడా, అతని ఇంటికి ముందు పోతే ప్రతి ఒక్కరికి సహాయం చేస్తాడండి. ఇలాంటి వాళ్ళు ఇంకా సంపాదించుకోవాలా. ఇంకా నాలాంటి వాళ్లకు పోతే ఇమ్రాన్ బాయ్ 50,000 అండి, ఎవరిస్తారు? 6 నెలల కింద 50,000 ఇచ్చిండండి. ఏహే, ఆయనకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటా. మళ్ళీ నన్ను ఆదివారం రమ్మన్నాడు, మొన్న పోయినా, ఈతవారు కావు భాయ్ అని అన్నాడు. చాలు ఆ అభిమానం. అతని ఇంటికి పోతే భోజనం, ఇంటి ముంగటనే ఒక 5 రూములు ఉంటాయి, అందులో ఎవరు పోయినా ఉండొచ్చు. అందులోనే లాట్రిన్, బాత్రూమ్, స్నానానికి అన్ని కన్వీనియన్స్ ఉంటాయి. మంచి వ్యక్తులు ఎప్పటికీ చల్లగానే ఉంటారు. ఇగో ఈ సారు ఉన్నాడు, అతను ఏమిచ్చినా తీసుకుంటా నా ఖర్చులకు, అంతేగాని డిమాండ్ చేయ, నాకు ఇంత ఇయ్యి, నాకు అంత ఇయ్యి అని. ఎందుకంటే అతను బతకాలా, నేను బతకాలా. ఇతను ఇప్పుడు నా ఇంటర్వ్యూతోనే అతను ఏం సంపాదించాడో నాకు తెలియదు, కానీ నాకు కనిపెట్టుకొని మాట్లాడిస్తాడయ్యా.
సో పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రాకి సీఎం కావాలని నేను కోరుకుంటున్నాను. మీరు కూడా అదే చెప్పండి.
ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏకమై కృషి చేస్తే కావచ్చు, ఇద్దరిట్లా ఎవరో ఒకరు. పవన్ కళ్యాణ్ అతను 72 ఏళ్ల వయసు చంద్రబాబు నాయుడుది, పవన్ కళ్యాణ్కు ఛాన్స్ ఇవ్వచ్చు కదా, సీఎం చేయొచ్చు కదా, అవకాశాన్ని ఇవ్వచ్చు మీరు. ఇది నా మనవి, కుర్చీ తాత మనవి. నేను కూడా ఏదో ఒకనాడు వస్తా ఆంధ్రాకు. ఈ రాజధాని ఏదో చేసిండు కదా, ఒకసారి అమరావతిని చూడాలనుంది, వస్తా. నాకు ఆరోగ్యం కొంచెం బాగలేదు, దమ్మొస్తుంది. నెక్స్ట్.
సో మనందరిది సోషల్ మీడియా ఫ్యామిలీ కాబట్టి మా సోషల్ మీడియా అందరి తరపున కూడా మేము పవన్ కళ్యాణ్ గారికి సారీ చెప్తున్నాము. ఎవరో ఆయనకి ఫుల్ బాటిల్ ఇచ్చేసి అట్లా మాట్లాడించారంట. ఇక ముందు ఇట్లాంటిది జరగదు. సో బాబాయ్, పవన్ కళ్యాణ్ గారికి సారీ చెప్పాలి నువ్వు.
I'm sorry పవన్ కళ్యాణ్ గారు, మీరంటే నాకు శత్రువు కాదు, కాకపోతే మందు తాగించి నన్ను అనుమంటే నేను అన్నా. That's it. ఉంటా బాబు.
పవన్ కళ్యాణ్ అభిమానులకు అలాగే పవన్ కళ్యాణ్ సార్కి అందరికి కూడాను క్షమాపణలు కోరుకుంటున్నాము. ఎక్కడో తప్పు జరిగింది, ఎవరో కొంతమంది యూట్యూబర్స్ ఆయనకి మందు తాగించేసి అట్లా మాట్లాడించారు. దయచేసి మీ అందరూ పెద్ద మనసుతో మనందరికీ నా తండ్రి లాంటి వారు అందరూ క్షమించాలని కోరుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారికి జై.
చల్లా బతుకు పవన్ కళ్యాణ్.